లోక్సభ ఎన్నికల్లో 469 మంది పురుషులుంటే 74 మంది మహిళలు ఉన్నారని చెప్పేసి లెక్కలు తెలియజేస్తూ ఉన్నాయి. సో అందుకోసం ఇది మొత్తం మీద ఎంపీల్లో 13.6% మాత్రమేనని లెక్కలు తెలియజేస్తూ ఉన్నారు. 2019 ఎన్నికల్లో 14.4% మంది మహిళా ఎంపీలు ఉంటే 2024 ఎన్నికల్లో 13.6% అంటే కొద్దిగా వెనక్కి తగ్గినట్టుగా మనకు అర్థమవుతా ఉన్నది. అంటే మహిళా రిజర్వేషన్ బిల్లు 33% రిజర్వేషన్స్ వచ్చినాయి. సో మహిళలు ఎప్పుడు ద్వితీయ శ్రేణి పౌరులుగా చూపెడుతున్నటువంటి క్రమంలో దీన్ని మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. సో 100కి 33% రిజర్వేషన్లు వచ్చినప్పుడు ఇంకా జనరల్ సీట్లు కూడా వాళ్ళు పోటీ చేయగలిగిన చోట పోటీ చేస్తారు కాబట్టి ఇదే మహిళలు అతి తక్కువ ఉన్నటువంటి రేషియో ఇదే అవుతుంది దేశ చరిత్రలో. ఇక భవిష్యత్తులో అంటే స్టార్టింగ్ ఉంది అట్టుంది 1952 ఆ టైంలో మహిళలకు అవకాశం ఉందో లేదో. సో ఇక మళ్ళీ ఇదే లాస్ట్, మహిళలకి మా వాటా రాలేదనే సమస్య లేదు. 33% రిజర్వేషన్ వచ్చినప్పుడు వాళ్ళ వాటా వాళ్ళకి వస్తుంది. ఎస్సీ ఎస్టీ మహిళలకి వాళ్ళ వాటా వాళ్ళకి రాజ్యాంగం ప్రకారం వెళుతుంది కాబట్టి ప్రధానంగా ఉన్నటువంటి దాంట్లో జనాభా దామాషా ప్రకారం ఏమంటున్నాం 33% రిజర్వేషన్ని. ఎస్సీ ఎస్టీలది వాళ్ళ వాటా వాళ్ళకి పోగా మిగిలినటువంటి దాంట్లో ఓసీ బీసీలు ఉంటారు. బీసీ జనాభా ఎంత ఉంటే బీసీలు ఎంత, ఓసీ జనాభా ఉంటే ఓసీ జనాభా. అందుకోసం ఇది బీసీ మహిళా సంఘాలు చాలా కాలంగా డిమాండ్ చేస్తూ ఉన్నాయి. దొరలు పోయి దొరసానులు వస్తారు. సో దొరల కోడళ్ళు, బిడ్డలు, మనవరాళ్ళు, మనుమనవరాళ్లే వెళతారని చెప్పేసి దొరల రాజ్యం పోయి దొరసానుల రాజ్యం వస్తుంది. అది మరి ఇంకా డేంజర్ అని చెప్పేసి బీసీ సంఘాలు పెద్ద ఎత్తున గొడవ చేస్తూ ఉన్నాయి. మహిళలకి ద్వితీయ శ్రేణులు కాదు, వాళ్ళ వాటా వాళ్ళకి ఇవ్వాల్సిందే. 100కి 90% వాళ్ళు 90% వివక్షను ఎదుర్కొన్న మాట నిజమే. సో 5% మంది వాళ్ళే వాళ్ళ ఇష్టరాజ్యంగా ఉంటూ ఉండొచ్చు, కానీ అది ప్రధానమైనది కాదు కదా. సో మేజర్ సమస్య అనేది ఉంది. సో భార్యాబాధితుల సంఘాలే, వాటి జోలికి నేను వెళ్ళను. భార్యాబాధితుల సంఘాల సమస్య ఏంటంటే 100కి 5% సమస్య. అది అట్లుంచితే ప్రధానంగా వీటికి సంబంధించి మనం ముందుకెళ్లాల్సి వచ్చినప్పుడు అసలు ఏం జరుగుతుందనే దానికి వచ్చినప్పుడు మహిళలకు ఎప్పుడు వివక్ష ఉన్నది వాళ్ళ దాకా ఇవ్వటం, భర్త స్థానిక సంస్థల రిజర్వేషన్లే ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎంపీపీ, సర్పంచ్లు, ఉప సర్పంచ్లు పరిచిన భర్తలు కొడుకులు చేస్తూ ఉన్నారు. చాలామంది చెప్పేది ఏంటంటే ఈ గెలిచినటువంటి మహిళల కంటే వాళ్ళ భర్త వాళ్ళ కొడుకు ఎక్కువ చదువుకున్నాడు, ఎక్కువ అవగాహన ఉంటుంది అంటున్నారు. మీరు కూడా చదువుకోండి, రాజ్యాధికారంలో భాగస్వాములు కండి, మీ సమస్యలు మీరు పరిష్కరించుకోండి. America, Australia, Japan, Singapore, Malaysia ఆ రేంజ్కి వెళ్ళాలి. సో ఇంకా మహిళా శక్తి గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయంలో 100కి 80% పనిచేస్తున్నట్టు మాట నిజం మహిళలు. సో ఆ విధంగా ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది వ్యవసాయ రంగంలో. సో మొత్తం ఓవరాల్ చూసినట్టే 30 నుంచి 40% మట్టుకే పనిచేస్తుంది మహిళా శక్తి. మిగిలినటువంటి ఏదైతే ఉందో 60 నుంచి 70% ఇంకా పనిలోనే పాల్గొట్ల. దేశం అభివృద్ధి చెందాలంటే ఇది కీలకం. అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ వాళ్ళు, ఏడీఆర్ వాళ్ళు డేటా ప్రకారం ఈ ఎన్నికల్లో 18 లోక్సభ ఎన్నికల్లో మహిళలు మొత్తం 9.6% మంది పోటీ చేశారని, పార్టీ టికెట్లపై పోటీ చేసిన అభ్యర్థులు మహిళలు మొత్తం ఓవరాల్గా చూస్తే అన్ని పార్టీలు కలిపి 11% అని. సో ఇట్లా ఉన్నది. 2019లో చూస్తే ఇది కొంచెం ఎక్కువగా ఉందని ఇప్పటికే డేటా చెప్పాం. 14.4% ఉన్నది, ఇప్పుడేం 13.6%గా గెలిచారని. సో ఏది ఏమైనప్పటికీ కూడా సో చూడాల్సిన పరిస్థితి ఉన్నది.
అంటే 2023లో ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాల ఎన్నికలు జరిగితే సుమారు 52 దేశాల పార్లమెంట్ ఎన్నికలు జరిగినాయి. 2023లో 52 దేశాల్లో పార్లమెంట్ ఎన్నికలు జరిగితే వీళ్ళలో సగటున 27.6% మంది మహిళలు ఎన్నికయ్యారని ఇంటర్ పార్లమెంటరీ యూనియన్ IPU వాళ్ళు చెప్తా ఉన్న డేటా చెప్తుంది. వాస్తవానికి ప్రపంచం మొత్తం మీద కూడా చూసుకున్నప్పుడు ఎంపీల్లో మహిళలు 26 ప్రపంచం మొత్తం కూడా 100కి 26.9%, 100కి 26.9% మందే ఉన్నట్టుగా చెప్తా ఉంది. సో 18 లోక్సభ ఎన్నికలను తీసుకున్నప్పుడు IPU data ప్రకారం ఎన్నికల ముందు ఇప్పుడు చెప్పాము, ఎన్నికల ముందు పోయినసారి ఎన్నికలకి 14.4, ఇప్పుడు ఎన్నికలకి 13.6%గా మనకి కనపడతా ఉంది. సో ఈ పారామీటర్స్ 185 దేశాల్లో భారతదేశం 143 స్థానం, 185లో 143వ స్థానంలో ఉన్నాం మహిళా ప్రాతినిధ్యానికి సంబంధించి. సో దీన్ని మెరుగుపరాల్సిన అవసరం ఉంది. 33% రిజర్వేషన్స్ వస్తే ప్రాబ్లం లేదు. సో ఇక్కడ మనం ఇంకా చెప్పుకోకపోతే కొన్ని బెటర్మెంట్గానే ఉన్నాయి, కొన్ని అధ్వానంగానే ఉన్నాయి మహిళా ప్రాతినిధ్యానికి సంబంధించి. మెక్సికోకు సంబంధించి అక్కడ ఆ దేశ అధ్యక్షురాలుగా ఒక మహిళ ఎన్నిక కావటం, పురుషులకే పరిమితమైనటువంటి ఇది ఏదైతే ఉందో మహిళల వైపు ఇది రావటం, మహిళా అధ్యక్షురాలు కావటం చాలా ప్రశంసనీయమైనటువంటి పాత్ర అనేది ఆహ్వానించదగ్గ విషయాన్ని తెలియజేస్తా ఉన్నాను. అనేక స్త్రీవాద ఉద్యమాల ఫలితంగా మెక్సికోలో మహిళా అధ్యక్షురాలు అయ్యారు. సో ఆ విధంగా హక్కుల కోసం పోరాటం తప్పేం లేదు. సో మెక్సికన్ మోడల్ అంటారు. మెక్సికన్ అధ్యక్ష పదవికి ఇద్దరు మహిళలే పోరాటం చేశారు. సమాన పనికి సమాన వేతనం, అన్ని రంగాల్లో సమాన అవకాశాలు. సో అదే చరిత్రలోనే చాలా అరుదైన సంఘటనగా మనం చెప్పక తప్పదు. సో రాజకీయ లింగాధారిత హింస తీవ్రమైన సమస్యగా ఉందని చెప్పేసి లింగ నిర్ధారణ నిబంధనలు ఉన్నప్పటికీ ఉద్దేశపూర్వకంగా ఆలోచనాత్మక సంస్కరణల మీద పురోగతి సాధ్యమని చెప్పేసి మెక్సికో మోడల్ మనకి తెలియజేస్తూ ఉంది. సో ఇదంతా పరిస్థితి. సో ఇండియాకి సంబంధించి అయితే ఇది తెలియజేస్తున్నాను. కొన్ని దేశాలకు సంబంధించి ఇక మతాలు అవన్నీ గొడవలు వస్తాయి కాబట్టి చెప్తా ఉన్నాను. అమెరికా లాంటి చోట్ల అడ్వాన్స్ సమాన అవకాశాలు కల్పిస్తున్నట్టు కనపడుతుంది. అయినా కూడా కొద్దిగా వివక్ష ఉందని అంటున్నారు. కొన్ని ముస్లిం కంట్రీస్లో ఒక పరిస్థితి ఉన్నదని చెప్పేసి మహిళలకు అవకాశం ఇవ్వట్లేదని చెప్పేసి ఇంకో పరిస్థితి ఉంది. అట్లా చెప్తే ఇంగ్లాండ్కి సంబంధించి ఇంకొక పరిస్థితి ఉన్నదని చెప్పేసి ఆడ చెప్తా ఉన్నారు. సో ఏది ఏమైనప్పటికీ కూడా సమాజంలో సగభాగమైనటువంటి మహిళలకు వాళ్ళ వాటా వాళ్ళకి ఇవ్వాలి. ముఖ్యంగా భారతదేశానికి వచ్చినప్పుడు రాజ్యాధికారంలో వాటాకు సంబంధించి వచ్చినప్పుడు 33% రిజర్వేషన్లో బీసీల మహిళల వాటా వాళ్ళ వాటా వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయని ఆహ్వానిస్తున్నాను. Thank you అనండి మిత్రులారా, పెద్దలారా.